ఓం నమః శివాయ. జన్మ నక్షత్రాలు వృక్షాలు. జన్మ నక్షత్రాల వృక్షాలు పెంచడం వల్ల మీకు ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోకి అయితే ఫస్ట్ లైక్ ఇవ్వండి. జన్మ నక్షత్ర వృక్ష ప్రదక్షిణ చేయటం, పెంచడం చేయమంటారా, ఎందుకు? ఇది ధర్మ సందేహాలలో ఒక క్వశ్చన్ అండి. దీని గురించి తెలుసుకుందాం. పరాశరుడు ఏ వృక్షం ఏ నక్షత్రానికి చెందినదో తెలియచేశాడు. జన్మ వృక్షాన్ని పెంచడం, పూజించడం చేత జాతకరీత్యా ఉండే కొన్ని దోషాలు నివారణ కావడంతో పాటు కొన్ని యోగాలు కూడా సిద్ధిస్తాయి. అందుకే ఈ విధంగా చెప్తారు, తమ జన్మ వృక్షం కొట్టరాదు, త్రుంచరాదు. మన పురాణాలలో ఏదైనా విషయం చెప్పారు అంటే అది ఎంతో నిజముంటే సత్యముంటే కానీ చెప్తారు కదండి. సో మీకు ఇంటి పరిసర ప్రాంతాలలో పెంచడానికి వీలున్న వాళ్ళు ఇంటి పరిసర ప్రాంతాల్లో వేసుకోవచ్చు. మీకు ఇంట్లో కుదరదు, సిటీలో ఉంటున్నాము అనుకునే వాళ్ళు రోడ్లకి ఇరువైపులా కానీ ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు ఆ మొక్కను తీసుకెళ్ళి మీరు నాటి దాని సంరక్షణ బాధ్యత చూసుకుంటే మీరు ఆ మొక్క ఎలా అయితే పెరుగుతుందో మీకు అలాగే ఆయు ఆరోగ్యాలు అన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. జన్మించిన నక్షత్రానికి దగ్గర సంబంధం గల వృక్షాన్ని పెంచి పూజించితే ఆ వృక్షం పెద్దయ్యే కొద్దీ శుభాలను కలగజేస్తుంది. అశ్విని నక్షత్రం జీడి లేదా విషముష్టి చెట్టు. విషముష్టి లేదా జీడి మామిడిని పెంచాలి. వీటిని పూజించడం వల్ల జనేంద్రియాల, చర్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతానం అభివృద్ధి కూడా కలుగుతుంది. భరణి నక్షత్రం ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు పెంచడం వలన జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యం, పైల్స్ వంటి బాధల నుంచి ఉపశమనం పొందగలరు. వృత్తిపరంగా ఎదుగుదలకి ఎంతగానో సహాయపడుతుంది. కృత్తికా నక్షత్రం అత్తి చెట్టు లేదా మేడి చెట్టు. అత్తి లేక మేడి చెట్టుని పెంచడం వలన, పూజించడం వల్ల గుండె సంబంధిత సమస్యల నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే ఎటువంటి విమర్శలనైనా తట్టుకునే నిలబడే శక్తి ఇస్తుంది.
రోహిణి నక్షత్రం నేరేడు చెట్టు. నేరేడు చెట్టును పెంచి పూజించడం వలన చక్కెర వ్యాధి, నేత్ర సంబంధిత సమస్యల నుంచి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపము, సత్ప్రవర్తన వంటి లక్షణాలు కలుగుతాయి. వ్యవసాయానికి, వృత్తికి, ఉద్యోగాల ఎదుగులకి ఎంతగానో తోడ్పడుతుంది. మృగశిర నక్షత్రం మారేడు చండ్ర చెట్టు. మారేడు చండ్ర చెట్టును పెంచి పూజించడం వలన గొంతు, స్వరపేటిక, థైరాయిడ్, అజీర్తి వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వల్ల ఆర్థిక పరమైన సమస్యల నుండి బయటపడగలరు. ఆరుద్ర నక్షత్రము చింత చెట్టు. చింత చెట్టును పెంచి పూజించడం వల్ల గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా విష జంతువుల నుంచి సమస్యలు కలవు. వీరికి మనసు అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. పునర్వసు నక్షత్రం వెదురు లేక గన్నేరు చెట్టు. వెదురు లేక గన్నేరు చెట్టును పెంచి పూజించడం వలన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుంచి, రొమ్ము క్యాన్సరు నుంచి బయటపెడతారు. బాలింతలు దీనిని పెంచడం వల్ల ముఖ్యంగా పాలకి లోటు ఉండదు. పుష్యమి నక్షత్రం రావి లేదా పిప్పలి చెట్టు. రావి లేదా పిప్పలి చెట్టు పెంచి పూజించడం వలన నరాలకు సంబంధించిన బాధల నుంచి బయటపడతారు. గుప్త శత్రువుల సమస్యల నుండి కూడా బయటపడతారు. రోగ, రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. సంతానపరమైన సమస్యలు తగ్గుతాయి. ఆశ్లేష నక్షత్రం సంపంగి లేక చంపక వృక్షం. సంపంగి లేక చంపక వృక్షాన్ని పెంచి పూజించడం వలన శ్వేత, కుష్టు, చర్మ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో చాకచక్యంగా బయటపడడానికి ఉపయోగపడుతుంది. మకా నక్షత్రం మర్రి చెట్టు. మర్రి చెట్టును పెంచి పూజించడం వలన ఎముకలకు సంబంధించిన వ్యాధుల నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడతారు. అలాగే భార్యాభర్తల ఎంతో అన్యోన్యతకు, తల్లిదండ్రులకు, సంతానానికి కూడా మేలు కలుగుతుంది. చేపట్టిన కార్యాలు ఆటంకం లేకుండా నెరవేరు. పుబ్బ నక్షత్రం మోదుగు చెట్టు. మోదుగు చెట్టును పెంచి పూజించడం వల్ల సంతానం లేని సమస్యలు తొలగుతాయి. అలాగే మంచి సౌందర్యాన్ని పొందవచ్చు. ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారాలైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరా నక్షత్రం జువ్వి చెట్టు. జువ్వి చెట్టును పెంచి పూజించడం వల్ల హృదయ సంబంధిత వ్యాధులు బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలు చేతనైనంతగా అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను నీ మాట మీదకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం సన్నజాజి కుంకుడు చెట్టు. సన్నజాజి కుంకుడు చెట్లను పెంచి పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుంచి విముక్తి పొందుతారు, ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నింటిలోనూ విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. చిత్తా నక్షత్రం మారేడు లేక తాళవృక్షం. మారేడు లేక తాళ చెట్టును పెంచి పూజించడం వల్ల పేగులు, అల్సరు, జనాంగం సమస్యల నుంచి బయటపడతారు. ఎవరిని నొప్పించకుండా తెలివితేటలతో ఇతరుల నుండి కలిగే సమస్యలు చాకచక్యంగా పరిష్కరించుకోవచ్చు.
స్వాతి నక్షత్రం మద్ది చెట్టు. మద్ది చెట్టును పెంచి పూజించడం వలన స్త్రీలు గర్భసంచి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు తగ్గుతాయి. అన్ని విద్యలలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి సహాయపడుతుంది. విశాఖ నక్షత్రం వెలగ మొగలి చెట్లు. వెలగ మొగలి చెట్లను పెంచి పూజించడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకొని నిలబడగల ముందు చూపుతూ అన్ని విషయాలు విజయం సాధించడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం పొగడ చెట్టు. పొగడ చెట్టును పెంచి పూజించడం వల్ల కాలేయ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, ఇతరులు సహాయం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించడానికి, ముందుకు సాగడానికి, ఆలోచన శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. మూల నక్షత్రం వెగిసి చెట్టు. వెగిసి చెట్టును పెంచి పూజించడం వల్ల పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. కేశ సంబంధిత సమస్యలు కూడా తొలగుతాయి. పూర్వాషాఢ నక్షత్రము నిమ్మ లేక అశోక వృక్షం. నిమ్మ లేక అశోక చెట్లను పెంచి పూజించడం వల్ల కీళ్ళు, వ్రణాలు, వాతపు నొప్పులు, జనేంద్రియ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం పనస చెట్టు. పనస చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల చర్మ సంబంధిత వ్యాధులు ఏర్పడవు. ఆర్థికపరమైన సమస్యలు తలెత్తవు. భూములకి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు తొలగి మంచి అభివృద్ధిలో రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టును పెంచి పూజించడం వల్ల మానసిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. సత్ప్రవర్తనతో మెలగడానికి, అన్ని పనులు యందు కార్యంగా సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. ధనిష్ట నక్షత్రం జమ్మి చెట్టు. జమ్మి చెట్టును పెంచి పూజించడం వల్ల మెదడుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, సంతాన అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం కడిమి చెట్టు లేక అరటి చెట్టు. కడిమి చెట్టు లేక అరటి చెట్టుని పెంచి పూజించడం వల్ల శరీరం పెరుగుదల సంబంధించిన మోకాళ్ళ సమస్యల నుంచి బయటపడతారు. మంచి శరీర సౌష్టం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. పూర్వభద్ర నక్షత్రం మామిడి చెట్టు. మామిడి చెట్టును పెంచి పూజించడం వల్ల కండరాలు, పిక్కలకు సంబంధించిన సమస్యలు తలెత్తవు. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితి పొందడానికి, అన్ని రంగాలలో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, విదేశీ నివాసానికి, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాల్లో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాభాద్ర వేప చెట్టు. వేప చెట్టును పెంచి పూజించడం వల్ల శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందడానికి, వైవాహిక జీవితంలో ఎంతో ఆనందంగా ఉండడం కోసం సహాయపడుతుంది. రేవతి నక్షత్రం విప్ప చెట్టు. విప్ప చెట్టును పెంచి పూజించడం వల్ల థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వ్యాపారంలో నైపుణ్యం, కీలక పదవులు, సంతానం, ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరికీ సహాయ సహకారాలు పొందడానికి ఉపయోగపడుతుంది. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ.